ఇస్తాడు.
6th నుంచి 12 వరకు అక్కడనే ఇక.
అక్కడనే. ఇక విచిత్రం ఏంటంటే 6th నుంచి 12 వరకు రాసి ఎంట్రన్స్ రాసిన తర్వాత సీట్ రాకపోతే వాడు ఏమంటాడు తెలుసా? వాడు ఏమంటాడు తెలుసా? లాంగ్ టర్మ్ పెట్టండి, మళ్ళీ ఇంకో 5 లక్షలు పెట్టండి కదా, మళ్ళీ లాంగ్ టర్మ్ మళ్ళీ ఒక 5 లక్షలు, మళ్ళీ రాదు.
డబ్బులు రిటర్న్ ఇయ్యరా సీట్ రాకపోతే?
రిటర్న్ ఇచ్చి ఏమున్నదన్నా, నేను చెప్తాను కదా. వీడు ఏమంటాడు తెలుసా? నువ్వు అన్ని కట్టిన తర్వాత సీట్ రాలేదు కదా, పోయి అంటే పోయి ప్రిన్సిపాల్ని పిలిచి ఏందండి ఇన్ని ఫీజు కట్టాం రాలేదు కదా అంటే, మేము బాగా ప్రయత్నం చేస్తున్నామండి, మీ వాడే అమ్మాయిలు ఎంబడి తిరిగి అడే ఎంబడి తిరిగి చికాకు చేసుకున్నాడు పాపం, వాడి మీద ఒక రూమర్ క్రియేట్ చేసేస్తారు. వాడు ఏమైనా అవసరమైతే సూసైడ్ చేసుకుంటే వాడి మీద ఇది చేసేసేసి తెల్లగుడ్డల శవాన్ని కలిసి పంపిస్తారు. సేమ్ ఠాగూర్ సినిమా మీకు రిపీట్ చేస్తాడు. ఠాగూర్లో ఏమంటాడు వాడు? చిరంజీవి పోతే వాడు శవానికి ట్రీట్మెంట్ చేసుకుంటే అడావుడు చేస్తారా? ఫారిన్ నుంచి రప్పియాలి, అక్కడి నుంచి రప్పియాలి, సేమ్ వీడు కూడా అదే చెప్తాడు. హైదరాబాద్ నుంచి ఢిల్లీ నుంచి ఫ్యాకల్టీ తెప్పిస్తాం, అవి తెప్పిస్తాం, ఇది తెప్పిస్తాం అని చెప్పేసి అంటారు. లాస్ట్కి ఏం చేస్తాడు? మేము బాగా ప్రయత్నం చేస్తున్నామండి, పాపం చనిపోయిండు, మిగిలిన బిల్లు కట్టేసేసి పేషెంట్ని తీసుకోండి, మిగిలిన ఫీజు పే చేసేసి సర్టిఫికేట్ తీసుకొని పోండి. ఈ వీడు ఇన్ని రోజులు 6 నుంచి 6వ తరగతి నుంచి కట్టిన ఫీజు అంతా కూడా అవి. అందుకే నేను పేరెంట్స్ చెప్తాను, మీ పిల్లవాడిని ఐఐటి అడ్మిషన్ అని చెప్పేసి ఇప్పటి వరకు ఎవడైనా వచ్చి మీ దగ్గర ఫీజు తీసుకుంటే వాడిని గల్లా బట్టి మీ ఫీజు మీరు వాపస్ తీసుకోండి, ఇవ్వకపోతే వాని మీద పోలీస్ స్టేషన్లో కేసు పెట్టండి, లేదంటే నాకు ఫోన్ చేయండి, నేను తీసుకుపోయి ప్రిన్సిపల్ సెక్రటరీ ముందు కూర్చోబెడతా, వానేంది వాని కాలేజీని సీజ్ చేపియకపోతాను.
ఛాలెంజ్.
ఏ ఈ విషయంలో వెనక్కి పోయేది లేదు. నా నెంబర్ రాస్తాను, రాసుకున్నాను.
8247 3
370 566, 8247370566.
బండారు శ్రీనివాస్.
బండారు శ్రీనివాస్, గార్ల, మహబూబాబాద్ డిస్ట్రిక్ట్.
గార్ల.
తెలంగాణ ప్రజలారా, ఇప్పటికైనా ఒక్కసారి ఈ వీడియోను బాగా గమనించి మీ పిల్లల ఐక్యూ లెవెల్స్ ఎంత, మీ వాడి మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీలో ఏ లెవెల్లో ఉన్నాడు, నేను ఐఐటి అడ్మిషన్ తీసుకోవచ్చా తీసుకోకూడదా అని ఆలోచించి మీ అమూల్యమైనటువంటి డబ్బును వృధా చేసుకోకుండా చేయండి.